వీడియో కొంచెం కట్ అయిపోయింది, మళ్ళీ ఆ వీడియోతోనే ముందుకు వస్తున్నాము. చాలా బాగా చేస్తున్నాడు. దాన్ని ఒక ఇల్లు మాదిరి తయారు చేస్తున్నాడు అనమాట. ఒక పుట్టని, పుట్ట పైన ఇవన్నీ వేసి దాని ముందు చాలా ప్రాసెస్ అయితే జరిగింది. ఆ ప్రాసెస్ మనం తీయలేకపోయినాం వీడియో. లాస్ట్ ఎండింగ్లో ఇక్కడికి చేరుకున్నాం మనము. ముగింపు టైంలో ఈ వీడియోని చేస్తున్నాము. ఫ్రెండ్స్, దీని గురించి తెలిసిన వారు చాలామంది ఉంటారు, పల్లెటూరు వాళ్ళు. దీని గురించి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడు అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు, చాలా కష్టపడుతున్నాడు కూడా దీన్ని చేయడానికి ఫ్రెండ్స్. ఓకే. ఓహో, పుట్ట మన్ను, పుట్ట మీద మన్ను పెట్టి మళ్ళీ రాళ్ళు పెట్టి, ఓహో ఓకే ఓకే, చాలా బాగా చేస్తున్నాడు. Okay, very good. ఇవన్నీ చేయడానికి ఎంతసేపు టైం పడుతుంది బాబు?
Two hours
one two అవర్స్లో వర్క్ కంప్లీటెడ్ అయిపోతుందా?
two hours three hours కావచ్చు. ఒక్కడే ఉంటే ఒక్కడే ఉంటే కానీ మూడు టూ మూడు అవర్స్ అవుతుంది.
అంటే ఇవన్నీ చేయడానికి చాలా ఓపిక, అంటే ఇవన్నీ చేయడానికి చాలా ఓపిక ఉండాలి కదా.
చాలా ఓపిక ఉండాలి.
ఆహా. నీవు ఇల్లులాగా తయారు చేస్తున్నావు అంతా నువ్వు. కరెక్ట్. ఈ ఐడియా అంతా నీకు ఎట్లా అనుభవం?
ఒక చిన్నప్పటి నుంచి అనుభవం నాకు.
అవునా? అంటే ఇదంతా పల్లెటూరు విధానం. దీనికి పైన క్యాప్ ఏమైనా వస్తుందా మళ్ళీ?
అంతే అంతే.
ఆహా
క్యాప్ అంటే గుడ్డు గుడ్డలు కప్పుతాం.
ఆహా. అవి ఎక్కడ పోకుండా అన్నీ వచ్చేసి ఊసిళ్ళు లేవుగానే అన్నీ వచ్చేసి ఈ గుంతలో పడేటట్టుగా.
అవు.
Okay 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 friends, దీని ఆకారం ఇంతటితో తయారవుతుంది. ఇంకా పూర్తి చేస్తున్నాడు మనోడు, చిన్నోడు. చాలా ప్రాసెస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది నాకు చాలా అయోమయంగా ఉంది చూస్తుంటే. చాలా కష్టపడుతున్నాడు అబ్బాయి. అబ్బాయి చిన్నప్పుడు అంటే అనుభవం అంట చిన్నోడికి ఇలా చేయడం. నేను చూసినాను అంటున్నాడు, చేసినాను చాలా అంటున్నాడు. దీంట్లో అయితే ఉసుళ్ళు మొత్తం పుట్ట నిండి ఆ బాక్స్ నిండిపోతుందంట. పొద్దున్నే చూడాలి ఫ్రెండ్స్, అది నైట్ అంతా వస్తాయంట దీంట్లో. ఇంకేం చేస్తున్నావురా?
ఇంకా కప్పాల.
అంటే కట్టెలతో ఇట్లంతా బ్లాక్ చేయాలా మొత్తం?
అవు.
Okay okay okay. ఏం సుబ్బు, నువ్వు ఎక్కడైనా చూసినావా ఇట్లా?
నేను చూసిన.
మీరే చేసినారా ఎడన్నా?
నేను చేయలేదు, చూసిన.
అవునా? అయినా ఓపిక ఎక్కువ ఉండాలబ్బా ఇట్లా పనులు చేయాలంటే కదా.
తెంగడాకు కావాలా?
చాలా చాలా ఓపిక ఉండాల, చాలా ఓపిక ఉండాల.
తెంగడాకు కావాలా?
అదో ఫ్రెండ్స్, అతనే ఆ పిల్లోడే. ఇదంతా దీనికి మైన్, ఇదంతా చేయడానికి అంత చిన్నోడే.
తెంగడాక.
దీనిపైన కప్పడానికి ఆకునంతా అలా ఆ ఆకునంతా దీనిపైన కప్పడానికి కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఆ ఆకంతా వేసి దీనిపైన వేసి బ్లాక్ చేస్తారంట. అది మనకు తెలియదు, చూస్తున్నాము. ఓకే, ఇక్కడ ఇతను కూడా ఆ ఆకుని సేకరిస్తున్నారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, తీసుకొని ఇక్కడికి వస్తున్నాడు. దాంతో ఏం చేస్తారు చూస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దానిపైన అంతా అది ఏం చేసేది, బ్లాక్ చేయాలా మొత్తం అంతా?
ఇట్లా కప్పాల.
ఆహా. నాకు ఈ వీడియో చేస్తుంటే కొండదొర రాజు గుర్తొస్తున్నాడు ఫ్రెండ్స్. అతను కూడా కొండలో ఇలాంటి ప్రయోగాలు ఎన్నో చేస్తుంటాడు. యూట్యూబ్లో చాలా ఫేమస్ అయినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి తెలిసినటువంటి వింతలు తెలిసినటువంటి వ్యక్తి తను. ఈ అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు. ఆకంతా కప్పెడుతున్నాడు దానిపైన టక్ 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 టక్. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓహోహో, ఇదైతే వర్క్ చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఊసుళ్ళు అంటారు మా పక్క, ఊసుళ్ళు అంటారు. మీ పక్క ఏమంటారో తెలియదు ఫ్రెండ్స్. ఊసులు పట్టడానికి ఇదంతా ప్రయోగం. మీ పక్క ఏమంటారు దీన్ని అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. చూడండి, పల్లెటూరు విధానం ఇది. అలా ఈ ఊసుళ్ళు పట్టి తినడానికి పనికి వస్తాయండి ఇవి పొద్దున్నే, తెలియదు మనకు ఫ్రెండ్స్. చూడండి, అంతా బ్లాక్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ బొక్కలకంతా ఎందుకు మొన్న బ్లాక్ చేసేది అట్లా? ఆ బొక్కల్లో నుంచి వస్తాయా అవి?
అవి అవు
ఆ బొక్కలు మళ్ళీ మూసేస్తారా మీరు?
మూసేము అంతే.
ఆ బొక్కల్లో నుంచి వస్తాయంట చూడండి ఫ్రెండ్స్. ఊసులు ఆ బొక్కల్లో నుంచి వచ్చి నేరుగా ఈ గుంతలో ఈ గుంతలో బ్లాక్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా దీనికైతే పనితనమే ఉంది. మనోడు చాలా చేస్తున్నాడు దీని గురించి. ఒక స్పెషలిస్ట్ చేసేటువంటి వర్క్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఏదో రాళ్ళు అన్నీ మోసుకొస్తున్నాడు, రాళ్ళతో ప్రయోగాలు చేస్తున్నాడు. మనకేమనేది అర్థం కాలేదు. ఇదంతా ఫినిషింగ్ టచ్లో అర్థమవుతుంది. నీళ్ళు పోస్తున్నాడు, కలుపుతున్నాడు మట్టిని.
చేత్తో కలుపుతున్నాడు ఫ్రెండ్స్. ఓహో, అంటే మామూలుగా ఇల్లు కట్టినట్టు పాయ కట్టినట్టు కట్టాలా దీన్నంతా? మాక్రోని ఇస్తావా లేదా పడితే ఇసులు రేపు
తీసుకోపోండి,
తినేకే
ఇస్తాంలేండి.
తినొచ్చా అవి?
తినేయడానికే.
ఓకే ఓకే అబ్బా.